Uh, may I now request the chief guest of the evening for the Freshers Fiesta twenty twenty-five, our honorable esteemed uh, R C O Sir, RAJ KUMAR sir, to please come on to the stage and address the gathering. Shall we all put our hands together and invite our chief guest of the day, our R C O RAJ KUMAR sir, onto the stage. Welcome you, sir.
Good evening childrens, how are you? ఎంత ఫైన్ ఫైన్ ఎంత మీరు ఇచ్చినంత ఫైన్, ఓకేనా? ఓకే, మీ ముఖాలు నవ్వుతూ ఉన్నాయి, నవ్వుతూ కనిపిస్తున్నాయి. ఇప్పుడు స్టేజ్ మీదకి రాగానే వెలుగుతూ ఉన్నాయి అన్నమాట. నవ్వు నవ్వించు, నవ్వుల పాలు కాకు. జీవితము నీ జీవితం వ్యర్థమైపోతూ ఉంటుంది. చూసుకో బిడ్డ, ఇది చాలా జాగ్రత్త. ఈ వయసులో ఏమి చేసినా నీకు గొప్పగా అనిపిస్తుంది, కానీ దాని వచ్చే ఫలితం మాత్రం నువ్వు బోర్ల ఒక్కల పడ్డాక మూతి పళ్ళు రాలిపోతాయి. అది గుర్తుపెట్టుకో. అందుకే జీవితంలో మనం ఎదగాలంటే నవ్వు కావాలి, అదే జీవితం కాకూడదు. నువ్వు నవ్వి హేళన చేస్తే నీ బ్రతుకంతా నీచ నికృష్టమైపోతూ ఉంటుంది. నీ తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకుని ఇక్కడికి పంపించారో తెలుసుకో. నీ తండ్రి వండినటువంటి అన్నాన్ని పారేయకుండా చలిదైనా తెల్లారి తింటూ ఉన్నాడు, నువ్వు పోతే వేడిది అండి పెడుతూ ఉన్నాడు. అది నేర్చుకో ఫస్ట్. జీవితంలో ఎవరికి తల వంచకుండా నువ్వు బ్రతికినా కూడా నీ తల్లిదండ్రుల దగ్గర నువ్వు తల దించవలసి వస్తుంది. నైట్ మిగిలిన అన్నాన్ని ఎవరికైనా దానం చేద్దామంటే రేపు పొద్దుగాల నేను తింటాను కదా, దీన్ని పారవేస్తే వేస్ట్ అవుతుంది, పైసలు దండుగా అవుతున్నాయని నీ నాన్న ఇంటికాడ చలిన కూడు తింటూ నీకు ఇక్కడ వేడి అన్నాలు పెడుతూ ఉంటే నీ నాన్న ఎంత బాధపడుతున్నాడో ఒక్కసారి అర్థం చేసుకోండి. నీకు చదువుకోమని చెప్తున్నారు, కానీ పూర్వకాలంలో చదువుకోవడానికి బుక్స్ తయారు చేసుకున్నాడు, రాయడానికి పెన్సిల్ తయారు చేసుకున్నాడు, దానిలో సిరా తయారు చేసుకున్నాడు, జిరాక్స్ తీయడానికి జిరాక్స్ మిషన్ కనుక్కున్నాడు, నువ్వు సెల్ ఫోన్ను చూడడానికి ఇంటర్నెట్ కనుక్కున్నాడు. కానీ నువ్వు చేయవలసిన పని ఏంటిదో ఎరికైనా నువ్వు వాటిని ఉపయోగించుకుని చదువుకోరా నాయనా, లేకుంటే నువ్వు దరిద్రుని అయిపోతావని చెప్తూ ఉన్నారు. అన్ని తయారు చేసి మనకు వచ్చాయి, వాటిని ఉపయోగించి నీ జీవితాన్ని మలుచుకో. నవ్వడం తప్పు కాదు, కానీ నవ్వు వెనకాల ఏ అర్థం ఉండదో తెలుసుకో, అది గొప్ప విషయం. నవ్వు పది రకాలుగా ఉంటుంది. నవ్వు అనేది పది రకాలుగా ఉంటుంది. ఈర్ష నవ్వు వేరే, ద్వేషం నవ్వు వేరే, నీకు సంతోషమైనప్పుడు నవ్వు వేరే, ఇతరులను చూసి హేళన చేసినప్పుడు నవ్వు వేరే. ఒకరిని నువ్వు చూసి హేళనగా నవ్వుతే నన్ను చూసి నవ్వుతానవురా అని కొడతాడు. నవ్వుతే తప్పేముందిరా? కాదురా బాబు, ఆ నవ్వులో ఒక తేడా ఉంది.
ఆ నవ్వులో ఒక అర్థం ఉంది. ఆ అర్థాన్ని చూసుకొని నవ్వాలి. నువ్వు పాస్ అయి ఇంటికి వెళితే నీ నాన్న నవ్వాడంటే అది ఒక విజయంతో వచ్చినటువంటి నవ్వు. నువ్వు తప్పు చేస్తే పక్క పొంటి వాడు నవ్వాడంటే నిన్ను హేళన చేస్తూ నవ్వినట్టు.
అత్తలేదు అత్తలేదు ఇక.
నువ్వు వేరే ఒక వ్యక్తిని అపహాస్యం చేసినట్టయితే వాడు ఈర్షగా నవ్వుతాడు, ఆ నవ్వు వేరు. కాబట్టి మానవుని జన్మ చాలా నికృష్టమైనది. ఎంత నికృష్టమైనదో అంత విలువైనది మానవ జన్మ.
ఇప్పుడు ఎందుకు మనం ఏమన్నా
మానవుడు చనిపోయిన తర్వాత చెప్పులకున్నటువంటి వాల్యూ లేదు, తెలుసుకోవాలి. ఒకడు ఒక ఇంట్లో, ఒక రాజ్యములో రాజు కుక్క చనిపోతే ఆ రాజ్యములోని ప్రజలందరూ కుక్కను చూడడానికి వచ్చారు. కుక్క చనిపోతే కుక్కను చూడడానికి వచ్చారు. కొన్ని రోజుల తర్వాత రాజు చనిపోతే రాజును చూడడానికి ఎవడూ రాలే. ఎందుకో తెలుసా? రాజే చనిపోయిండు, నేను పోతేంది పోకుంటేంది, నేను అసలే పోనని వాడు ఆ రాజు మీద అసహ్యంతో పోలేదు. కానీ కుక్కను చూడడానికి ఎందుకు వెళ్ళాడో తెలుసా? రాజు నేను పోకుంటే నన్ను శిక్షిస్తాడనే భయంతో వెళ్ళాడు. కాబట్టి నువ్వు భయముతో సారు ఏదో స్టడీ అవర్ చేస్తున్నాడు, వస్తున్నాడారా సారు అనగానే తల పుస్తకంలో పెట్టి సారు పోగానే చూసినావా నన్ను సారు నమ్మాడు, నేను చదువుతున్నానని అనుకుంటున్నాడు, నన్ను నమ్మాడని నువ్వు నవ్వుతావు.
ఇప్పుడు దాకా ఉంది.
రిజల్ట్ వచ్చినాక నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నిన్ను నువ్వే మోసం చేసుకొని ఇతరులను మోసం చేశానని సంతోషపడుతూ ఉన్నావు. కానీ నెక్స్ట్ అడుగు వేసిన తర్వాత తెలుస్తుంది, అసలు సారు కాదు మోసపోయింది, నేను మోసం చేసింది సార్ను, నా జీవితంలో నేను నష్టపోయాను అని అప్పుడు ఏడుస్తూ ఉంటావు తలబట్టుకుని.
ఇంకా గాలి కొట్టు సాయి సాయి మాట్లాడు అంత పాట పాడతాడ.
కాబట్టి జీవితంలో నీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఇక్కడికి పంపిస్తున్నారో అర్థం చేసుకో. నీ అమ్మ నాన్న అక్కడ ఎంత నీ గురించి బాధపడుతున్నారో అర్థం చేసుకో. ఈ రోజు నీ అమ్మ ఇంట్లో ఒక చికెనో మటనో తెచ్చి అన్నం వండిన తర్వాత తినేటప్పుడు నా కొడుకు లేడు కదా, వాడు ఉంటే ఇప్పుడు రెండు బుక్కలు ఎక్కువ తిను కదా, వాడు లేకుండా మేము వండుకొని తింటున్నామే అని నీ అమ్మ బాధపడుతూ ఉంటుంది.
హుజూర్ పెడతాం, హుజూర్ వస్తుందా? హుజూర్ దేనికి
నీకు ఇక్కడ చికెన్ పెట్టినప్పుడు ఎప్పుడైనా నీ తల్లిదండ్రిని గుర్తు చేసుకున్నావా?
దేనికి రా తాళం పెట్టింది?
ఒక మంచి స్వీట్ ఇచ్చినప్పుడు అయ్యో మా అమ్మ ఇంటికాడ ఇది తింటదా తినదా అని ఆలోచించావా?
ఆ మెట్టు కింది పోరాదా? ఆ లోపల డోర్కి పోయేది.
మరి మన జన్మ ఇది. తొమ్మిది నెలలు దించకుండా నిన్ను పెంచిందే నీ తల్లి. ఏ రోజైనా కడుపులో పెరిగేటప్పుడు దించిందా? దించితే అసలు నువ్వు ఉంటావా?
ఇప్పుడు అది రికార్డ్
పడుకున్నా ఆమె గర్భంలోనే ఉన్నావు, లేచినా ఆమె గర్భంలోనే ఉన్నావు, నడిచినా ఆమె గర్భంలోనే ఉన్నావు. ఎంత గొప్ప విషయము చూడండి అమ్మది.
అరే ఇస్తే.
ఏనాడు నిన్ను కడుపులో మోసేటప్పుడు నేను నాకు కష్టమైతుందిరా అని ఏడవలేదు.
తొమ్మిది నెలలు నిండక ముందే అమ్మకు నొప్పులు వస్తే బాధపడ్డది. ఏడో నెలలో నా కొడుకో బిడ్డో పుడితే వీడు మంచిగా ఉండడు, క్షేమంగా ఉండడు, వీడికి అన్ని రోగాలు వస్తాయని బాధపడి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తొమ్మిది నెలలు గర్భంలో ఉంచుకోవడానికి ఇష్టపడి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఎంత గొప్ప హృదయము నీ తల్లిది. మరి ఒక్కసారి ఆలోచించావా? ఇక్కడ కూర్చోగానే నవ్వుతూ ఉన్నాం, ఎవరో మాట్లాడితే మనం కేరింతలు కొడుతూ ఉన్నాం. ఈ కేరింతలు కొట్టడానికి, నవ్వడానికి, అసలు నువ్వు ఈ జన్మ ఈ భూమి మీద నడవడానికి కారణం ఎవరు తెలుసుకో. అందుకొరకే ప్రియమైన విద్యార్థులారా, చదవడమే గొప్ప కాదు, అల్లరి చేయడమే గొప్ప కాదు. నువ్వు అల్లరి చెయ్యి, కానీ ఆ అల్లరి ఇతరులకు ఇబ్బంది కాకుండా చెయ్యి. నువ్వు నవ్వు, కానీ ఇతరులను హేళన చేస్తూ నవ్వకు. నువ్వు అందుకొరకే గురుకులం అంటే ఒక ఆట, ఒక పాట, ఒక మాట, దాంతో ఒక పాఠం నేర్చుకుని నీ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. కాబట్టి అంతకంటే గొప్పవాడు ఇంకొకడున్నాడు నీ వెనుక, నీ తండ్రి. నువ్వు వెనుకకు మర్రి చూస్తే నీ తండ్రి కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడే కనిపించడు, చూస్తున్నారా? నీ వెనుక ఒక నీడలాగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నా కొడుకు ఎప్పుడు పడిపోతాడో పట్టుకుంటానని వెనుక ఉన్నాడు. ఎందుకంటే నువ్వు వెనక పడితే తలకాయ పలిగి చస్తావురా నాయన, నీ వెనక నేనున్నా, నువ్వు ముందుకెళ్ళు అని నాన్న ఎప్పటికీ నీ నీవు నాన్న చనిపోయేదాకా ఎప్పటికీ నీ వెనుకబడే ఉంటున్నాడు. నాకు ఇప్పుడు అర్థమైంది ఏందో తెలుసా? నాన్న వెనుకబడి ఉండడానికి కారణం ఏంటిదో తెలుసా? నేను ముందుండాలనే నాన్న నా వెనుక ఉన్నాడు. నన్ను ముందు నన్ను ముందుండాలని నాన్న వెనుక ఉండి నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప త్యాగమూర్తి నీ నాన్న చూడు. నువ్వు రేపు ఇరవై రెండవ తారీఖు ఇంటికి వెళుతున్నావంటే నా కొడుకు వస్తాడు ఒక పాయింట్ కొనిమ్మంటాడు, నా కొడుకు వస్తాడు ఒక అంగి కొనియమంటాడు, మంచి బూట్లు కొనియమంటాడు అని చెప్పి మీ నాన్న నీ కోసం ఇప్పుడు కష్టపడుతూ ఉన్నాడు. నువ్వు పోగానే ఒక మంచి డ్రెస్ తీసుకొని వచ్చి నీకు ఇస్తాడు, నువ్వు తొడుక్కొని ఆనందపడతావు ఆ దసరా పండుగకి. కానీ నాన్న నాకింత మంచి డ్రెస్ తెచ్చావు, నువ్వు కనీసము చెప్పులు కూడా కొనుక్కుంటలేవు నాన్న, ఒక మంచి చెప్పులు కొనుక్కొని ఉండు నాన్న నువ్వు అని మనం ఆలోచిస్తున్నామా? నువ్వు చెప్పులు అంటే చిరిగిపోతే తీసి పారేస్తున్నావే. నీ నాన్న నువ్వు స్కూల్కి వచ్చిన తర్వాత ఆ పారేసిన చెప్పులు తీసుకొని వచ్చి కూర్చొని వాటికి ఒక మూల కొట్టి ఏదో సూది పెట్టి దారం కొట్టి నువ్వు వచ్చిన తర్వాత నువ్వు పారేసిన చెప్పులు తొడుక్కొని నీ గురించి కష్టపడుతున్నారా బాబు నీ నాన్న. ఎంత దయానీయమైనటువంటి హృదయము నీ నాన్నది.
పన్నా పడుకున్నా లేచినా నిలబడ్డా నీ గురించి ఆలోచిస్తున్నాడు నీ నాన్న. అందుకొరకే నాన్నకు మనం హ్యాట్సప్ చెప్పాలి. నాన్న అమ్మ లేకుంటే మనం లేం. నేను ఒక పద్యం రాశాను. ఒక వాళ్ళ కొడుకులు స్టేట్స్లో బతుకుతూ ఉన్నాడు, అమెరికాలో, ఇంగ్లాండ్లో, ఎక్కడో లండన్లో బ్రతుకుతూ ఉన్నాడు. అమ్మ ముసలిదైంది, చేతనైతే లేదు, కొడుక ఒక్కసారి వచ్చి నన్ను చూసిపోవారా. అమ్మా నాకు తీరుతలేదమ్మా, నాకు లీవు దొరుకుతలేదమ్మా, నీ బొందరా బాబు కన్నది నేడ్రా, కన్న తల్లిని చూడడానికి రాకుంటే నువ్వు కోట్లు సంపాదిస్తే లక్షలు సంపాదిస్తే దేనికి నీ బొంద మీదికా? ఎవరికి నువ్వు పెట్టేది? కోట్లు లక్షలు సంపాదించి ఎవరికి నువ్వు ఇచ్చేది? అమ్మ నాన్నను కన్న వారిని నువ్వు ఆదరించక కన్న వారిని ఎక్కడో పెట్టి నువ్వు చేస్తే నీ సంపదన ఎందుకు కుంట్లేక అమ్మంట్లేక? నాన్న నా కొరకు నిన్ను రమ్మనడం లేదురా బాబు అని అన్నది అమ్మ. నా కొరకు నిన్ను రమ్మనడం లేదు, నన్ను చూడడానికి నిన్ను రమ్మనడం లేదు, నా బాగోగులు నువ్వు చూడకపోయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి వచ్చిపోరా. ఎందుకమ్మా? నేను చనిపోయిన తర్వాత నువ్వు వస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ నిన్ను తిడతారు, కొడతారా, బాగలేనప్పుడు ఒక్కసారి వచ్చి చూసిపోయినావురా విధవా, నీ అమ్మ ఎంతో అల్లాడిపోయింది, వచ్చి చూసావారా, దున్నపోతులాగా అమెరికాలో డబ్బులు సంపాదిస్తున్నా అన్నావు, నీ అమ్మ కష్టాన్ని నిన్ను చూసావని తిడితే చనిపోయిన తర్వాత కూడా నా ఆత్మ ఇక్కడ తిరిగితే నిన్ను నిన్ను తిడతా ఉంటే నేను ఏడుస్తారా బాబు, నేను ఏడవకుండా ఉండాలంటే ఫస్టే నన్ను వచ్చి చూసిపోరా అని చెప్పింది తల్లి. ఎంత కరుణ హృదయమైనటువంటిది అంటే తాను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా నా కొడుకు బాగోగులు చూడాలని తల్లి ఆవేదన పడుతుంది, బాధపడుతూ ఉంది, నీ క్షేమం కొరకే చూస్తూ ఉంది. తండ్రి తండ్రిని వృద్ధాశ్రమంలో వేశాడు ఒక కొడుకు. వేసిన తర్వాత ఆ తండ్రి అన్నాడట కొడుకుతో, అరే దీనిలో ఒక ఏసీ పెట్టిరా, నేను ఇక్కడనే ఉంటాను అన్నాడట. దీనిలో ఒక ఏసీ పెట్టి అంటే కొడుకు అన్నాడట, నేను ఇక్కడ ఏసుడే ఎక్కువ అంటే నీకు ఇంకా ఏసీ కూడా పెట్టాలా అన్నాడట. అప్పుడు తండ్రి అన్నాడు, నా కోసం కాదు నాన్న, నీ కోసం పెట్టుకో ఏసీ అన్నాడు. నా కోసం నా కోసం ఎందుకు? నీకు కొడుకున్నాడు కదా, వాడు ఇక్కడనే వేయాలి. నేను ఏసీ లేకుండా బ్రతుకుతా, కానీ నీ కొడుకు వేస్తే నువ్వు ఏసీ లేకుండా ఉండలేవురా, ఎందుకంటే నిన్ను అట్లా పెంచాను, మరి వాడు ఏసీ పెట్టి అంటే నీ కొడుకు పెట్టియాడు, కాబట్టి నీ కొరకు నువ్వు ఇప్పుడే పెట్టుకో అని చెప్పాడట. అప్పుడు కొడుకు రియలైజ్ అయ్యాడు, రేపు నేను కూడా వచ్చేది ఇక్కడికే కదా అని. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, చదువుతో పాటు సంస్కారం ఉండాలి. బంగారముతో చేసిన మట్టెనైనా కాలికే తొడుగుతాం, కాలు ఏలికే తొడుగుతాం. బంగారముతో చేసిన మట్టెనైనా కాలు వేలికే తొడుగుతాం, దాన్ని తొక్కుతాం. అదే వెండితో తయారు చేసిన సిక పువ్వును నెత్తి మీదనే పెడతాం, కాలికి తొడగం.
వెండి వెండి విలువ లేనిదైనా కూడా ఆ వస్తువును బట్టి దాన్ని తల మీద పెడతాము. బంగారముది విలువ గలిదైనా ఆ వస్తువును బట్టి కాలికి పెడతాం. కాబట్టి నువ్వు అమ్మ, మనకు అమ్మ జన్మనిస్తే అందరూ సమానమే. కానీ మంచి ఆభరణంలాగా నువ్వు తయారైతే నువ్వు పేదవాడివైనా ధనికి నువ్వైనా నిన్ను తల మీద పెట్టి పూజిస్తూ ఉంటారు. అలాంటి చదువు మనకు కావాలి, అలాంటి సంస్కారం మనకు కావాలి, అలాంటి ఒక మంచి మార్గాన్ని మనం ఎంచుకోవాలి. అక్షరం అందాన్ని ఇస్తుంది, అక్షరం ఆస్తిని సంపాదిస్తుంది, అక్షరము అవనిలో నిలుపుతుంది, అక్షరము నీకు కుక్షి రసమై నీ జీవితంలో నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అక్షరమే కోట్ల లక్షల విలువ కలిగినటువంటి సంపాదనను సంపాదిస్తూ ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా చదువు, అశ్రద్ధ చేయకు, మమతతో చదువు, అనురాగముతో చదువు, అనుభూతితో చదువు, ప్రేమను పంచు, ప్రేమను ఇతరులకు ఇవ్వు, ప్రేమగా మాట్లాడు, ప్రేమనే నీ దైవంగా భావించు. ముఖము మీద చిరునవ్వుతో చిందులాడాలి, చిరునవ్వు శివుని నాట్యమై వాడాలి. అప్పుడు నువ్వు ఏది చదివినా వస్తూ ఉంటుంది. కాబట్టి నీకు తోడుగా ఎంజేపీ ఉంది, నీడగా ఎంజేపీ ఉంది, నీకు అండగా ఎంజేపీ ఉంది. నువ్వు ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ అయితే గన్పూర్లో ఈ ఎంజేపీలో నేను చదివాను, ఈ బెంచ్ మీద కూర్చున్నాను, ఈ చెట్టు కింద నిలబడి నేను ఏడ్చాను, మా అమ్మ రాకుంటే, మా అమ్మ వస్తే సంతోషపడ్డాను. ఈ తీపి గుర్తులు గుర్తుపెట్టుకో. ఎక్కడైతే చదువుకున్నావో అదే ప్రదేశానికి నువ్వు ఒక ముఖ్య అతిథిగా వెళ్ళాలి, ఆ విధంగా చదవాలి. అలాంటి అలా అలా వెళ్ళినటువంటి వారిలో మనకు మన మధ్యనే ఉన్నారు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, మన ఎంజేపీ గురుకులంలో ఉన్నారు. మన ఎంజేపీ గురుకులంలో ఉండి అదే స్కూల్కు ఒక ముఖ్య అతిథిగా పోయిన వాళ్ళు ఎవరు అనంటే మన సెక్రటరీ సైదుల్ సార్ గారు. ఇప్పుడు మనకు కార్యదర్శిగా ఉన్నటువంటి సెక్రటరీ సైదులు గారు నాగార్జున సాగర్ రెసిడెన్షియల్ స్కూల్లో చదివాడు. మీలాగా ప్లేట్ పట్టుకొని తిన్నాడు, చల్లీళ్ళ స్నానం చేశాడు, అన్నము గంట లేట్ అయినా ఓర్చుకున్నాడు, వాటరు రాకపోయినా రెండు గంటలు తాగకుండా ఉన్నాడు, శ్రద్ధ పట్టి చదివాడు, సివిల్స్ రాశాడు, ఐఎఫ్ఎస్గా స్థిరపడ్డాడు, మన గురుకులానికి గురువుగా వచ్చాడు. ఏ సారుకైతే ఈయన నమస్తే చేశాడో చదువు చెప్పేటప్పుడు, ఏ సారుకైతే నమస్తే చేశాడో ఈయన చదువుకునేటప్పుడు, అదే సారు ఈ సారుకు నమస్తే పెట్టేసి ఎదురుగా నిలబడుతూ ఉన్నాడు. అది కావాలి. అలాంటి నైపుణ్యం మనలో ఉండాలి, అలాంటి శ్రద్ధ ఉండాలి, అలా చదువుకోవాలనే కోరిక ఉండాలి.
ఆయన జన్మ ఎంత సార్థకత చేకూరింది చూడండి. ఆయన కన్న వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ఆలోచించండి. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, చదువుతూ వెళ్తూ ఉంటే ఎన్నో వస్తాయి మీకు. ఎందుకంటే మీ వెనక మేమున్నాం, మీకు అండగా ఎంజేపీ ఉంది. మీరు ఎంత చదువుతూ ఉంటే అంత అభివృద్ధిని కోరుకుంటూ ఉంటుంది. నీకు ఇలాంటి చదువు కావాలంటే బయట కార్పొరేట్ కాలేజీలలో రెండు లక్షల రూపాయలు అవుతూ ఉంటాయి ఒక సంవత్సరానికి. కానీ దాన్ని మీకు ఉచితంగా ఇస్తూ ఉంటుంది. కాబట్టి మీరు మంచు కంటే చల్లనైన మనసుతో, మల్లె పువ్వు కంటే తెలుపైన మమతతో అనురాగాలను అందిస్తూ అందరిలో మనముంటూ అందరికంటే ముందుగా ఉండాలని ప్రయత్నిస్తూ ప్రతి నిమిషాన్ని వేస్ట్ చేయకుండా చదవాలి, ఆడాలి. ఆడకుంటే రేపు నువ్వు ఇరవై వయసు రాగానే అరవైలా కనిపిస్తూ ఉంటావు. ఆడితే అరవై వచ్చినా ఇరవైలా కనిపిస్తూ ఉంటావు. కాబట్టి అరవైలో ఇరవైలా ఉండాలి కానీ ఇరవైలో అరవైలా ఉండకూడదు. అలా ఉండకూడదంటే ప్రతిరోజు నువ్వు ఆడాలి. ఆడిన తర్వాత మళ్ళీ శ్రద్ధ పెట్టి చదవాలి. అప్పుడే ప్రతిసారి చెప్పినటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకుని ఎవరైతే తల్లిదండ్రుల యొక్క ఆశయాలను నెరవేరుస్తారో వాళ్ళే గొప్పనైన కుమారుడు ఈ లోకం. కాబట్టి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే విధంగా మనం చదవాలి. మనము ఈ మట్టిలో మాణిక్యమై నిలవాలి, మీ ఇంటి వెలుగులై ఉండాలి, మీ నాన్న కంటి పాపలై ఉండాలి, మీ ఇంటి ఈ గుమ్మంలో దీపాలై మీరు మీరు వెలుగుతూ ఆ లక్ష్మిని మీరు లోనికి ఆహ్వానించాలి. అలాంటి ధైర్యం, స్థైర్యం, బలం, మనోబలం మీకు అలాంటి శక్తి, యుక్తి, భక్తి అన్నీ కూడా ఆ భగవంతుడు మీకు కలిగించాలని ఈ నవరాత్రుల శుభ సందర్భంగా నేను మనస వాచ కర్మల కోరుకుంటూ సెలవు. మీ Raj Kumar. Thank you one and all. అది ఉందా పాట? ఉందా?